Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా పార్ట్ నైన్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? సిరికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తన నోటి వెంట నా దేవ్ అని ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉండగా, సిరి నువ్వు ఓడిపోయావు, నేను గెలిచాను సో అంటుంది నేహ. సో అంది సిరి కూడా. సో మీ లవ్ స్టోరీ నాకు చెప్పాలి అంది నేహ. లవ్వే లేని స్టోరీ చెప్పాలా మనసులో అనుకుంటూ ఓకే చూద్దాం అంటుంది సిరి. చూద్దాం చేద్దాం కాదు, మీ స్టోరీ నాకు చెప్పాల్సిందే అంటూ పైకి లాక్కుపోయింది సిరిని నేహ. ఏదో ఒకటి చెప్పేస్తే సరిపోతుంది. దేవ్ టీషర్ట్ పట్టుకునే తెగ ఫీల్ అయిపోయింది. ఇక నా లవ్ స్టోరీ చెప్ వింటే రెండు రోజులు అదే మూడ్లో ఉండిపోతుంది, నాకు కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనుకుంది సిరి. ఇక్కడ కూర్చుందామా అంటూ స్విమ్మింగ్ పూల్ దగ్గరకి తీసుకెళ్లి కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు, ఫస్ట్ టైం దేవుని ఎక్కడ చూసావు అని అడిగింది నేహ. ఫస్ట్ టైం అని ఆలోచిస్తుంది సిరి. మరీ ల్యాక్ చేయకు, ఏదో చిన్నప్పటి నుంచి పరిచయం అన్నట్టు అంది నేహ. హా, నాకు దేవ్ చిన్నప్పుడే తెలుసు అంది సిరి. వాట్, చిన్నప్పుడు అంటే అని అడిగింది. ఆ సరిగ్గా గుర్తుకు లేదు, త్రీ ఇయర్స్ పాపగా ఉన్నప్పుడు అని మా డాడీ చెప్పాడు అంటుంది సిరి. Okay next continue. మేము చిన్నప్పుడు ఒక చిన్న ఫ్లాట్లో ఉండేవాళ్ళం. డాడీకి స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టం. సొసైటీలో ప్రొవైడ్ చేసిన పూల్కి మమ్మల్ని తీసుకెళ్లేవాడు అప్పుడప్పుడు. మా డాడీ అన్నయ్య పూల్లో స్విమ్మింగ్ చేస్తున్నారు. మమ్మీ తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉందంట. నేను చిన్నప్పుడు చాలా క్యూట్గా ఉండేదాన్ని. దాంతో కొంతమంది పిల్లలు వచ్చి నన్ను ఎత్తుకొని ఆంటీ మేము ఆడిపిస్తాం అంటూ పక్కకు తీసుకెళ్లి కొద్దిసేపటికి వదిలేశారంట. డాడీ అన్నయ్య స్విమ్మింగ్ కంప్లీట్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళారు. ఆ టైంలో నేను స్విమ్మింగ్ పూల్లో పడిపోయానంట. దూరం నుంచి చూసి పరిగెత్తుకుంటూ వచ్చింది మమ్మీ. నేను పడిన చోటు చాలా లోతుగా ఉండడంతో ఆంటీస్ అందరూ మమ్మీని పట్టేసుకున్నారంట. అది కాక మమ్మీకి స్విమ్మింగ్ రాదు. అప్పటికే నేను ఫుల్గా వాటర్లో మునిగిపోయానంట. ఆ టైంలో పైనుంచి ఒక ఎయిట్ ఇయర్స్ బాబు స్విమ్మింగ్ పూల్లోకి దూకి నన్ను చేతులతో ఎత్తుకొని మమ్మీకి అందించాడంట. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి డాక్టర్ చెక్ చేసి ఇంకా ఐదు నిమిషాలు పాప నీళ్ళల్లో ఉంటే కాపాడే వాళ్ళం కాదు అని చెప్పాడంట. అలా రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచారంట.
ఆ తర్వాత నందిని ఆంటీ, సురేష్ అంకుల్ వచ్చారు హాస్పిటల్కి. ఎలా జరిగింది అని అడిగారు. అప్పుడు మా మా డాడీకి మమ్మీకి ఆ అబ్బాయి గుర్తొచ్చాడంట. నా ధ్యాసలో పడి ఇక ఆ అబ్బాయిల గురించి ఎంక్వైరీ చేశారంట. అంకుల్ విషయం తెలుసుకొని ఆ అబ్బాయి వాళ్ళ డాడీ కార్పెంటర్ పని చేస్తున్నాడు. ఆ అబ్బాయి పుట్టినప్పుడే వాళ్ళ మదర్ చనిపోయింది. తను కష్టపడుతూ అబ్బాయిని మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నాడు. హాలిడే ఉండడంతో తండ్రితో పాటు టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు స్విమ్మింగ్ పూల్ పక్కన బిల్డింగ్లో పెయింటింగ్ పని జరుగుతుంది. ఆ రోజు అతనికి హాలిడే కావడంతో ఆ అబ్బాయి తండ్రితో పాటు వచ్చాడు. ఆ అబ్బాయి కళ్ళ ముందే పాప పూల్లో పడిపోవడం, బిల్డింగ్ పై నుంచి దూకి మరీ ఆ పాపని కాపాడాడు. టూ డేస్కి నేను నార్మల్ ఇంటికి వచ్చేసరికి ఆ బాబు వాళ్ళ డాడీ మా ఇంట్లో ఉన్నారట. నన్ను ఆ అబ్బాయి వాళ్ళ డాడీ చేతికి ఇచ్చి, ఇవాళ నా కూతురు బతికింది అంటే కారణం మీ అబ్బాయి పెట్టిన భిక్ష, ఏమిచ్చి మీ అబ్బాయి రుణం తీర్చుకోగలను అడిగిందంట మమ్మీ. అంత పెద్ద మాటలెందుకమ్మా, పాప బాగుంది అదే పదివేలు అంటూ దేవ్ మేడంకి నమస్తే పెట్టు అన్నాడు. నమస్తే మేడం అన్నా తన బుజ్జి బుజ్జి చేతులతో జోడిస్తూ. రాధిక ప్రేమగా దగ్గరికి తీసుకుంది దేవ్ని. ఇంత చిన్న బాబుకి తల్లి ప్రేమ తెలీదు అనగానే మనసు మెలిపెట్టినట్టు అనిపించింది రాధికకు. మేడం కాదు నాన్న, ఆంటీ అను, నేను కూడా నిన్ను దేవా అని పిలుస్తాను అందంట. ఓకే ఆంటీ, నేను పాపని కాసేపు ఎత్తుకొని ఆడించనా అడిగాడు దేవా. ఓకే నాన్న, వెళ్ళు ఎత్తుకో అంది. సిరిని ఎత్తుకొని ఆడిస్తాడు. అప్పటి వరకు డల్గా ఉన్న సిరి దేవ్తో చాలా ఉత్సాహంగా ఆడుకుంటుంది. నందినికి పిల్లలు లేకపోవడం రిషి సిరిని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది. దేవ్ గురించి తెలిసాక ఇంకా స్పెషల్గా చూస్తుంది దేవ్ని. అప్పటికి దీపా దీపక్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు. కొంతకాలానికి వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడు నందిని అడాప్ట్ చేసుకుంది. కాసేపటికి దేవ్ వాళ్ళ డాడీతో వెళ్ళిపోతుంటే సిరి దేవ్ కోసం చేతులు చాచి ఏడుస్తుంది ఎత్తుకోమని. దేవ్ వాళ్ళ ఫాదర్ నేను కాసేపు అయ్యాక వచ్చి తీసుకెళ్తాను, పాప హెల్త్ బాలేదు, కాసేపు ఆడించు అని వదిలేసి వెళ్ళిపోతాడు. రోజు కాసేపు వచ్చి సిరిని ఆడిపించడం దేవ్కి అలవాటైపోయింది. రాధిక తన పిల్లలలో ఒక్కరిగా దేవ్ని చూస్తుంది. సిరి కూడా దేవు కాసేపు లేటుగా వచ్చినా అలిగి కూర్చునేది. అలా రోజులు గడుస్తున్నాయి. దేవికి పదకొండు సంవత్సరాలు.
వాళ్ళ డాడీ పెయింటింగ్ పని మీద వేరే సిటీకి వెళ్తాడు. రిటర్న్ అవుతుండగా ట్రైన్లో మంటలు చెలరేగి రెండు బోగీలు కాలిపోయి అందులో వాళ్ళ నాన్న చనిపోతాడు. స్కూల్, తండ్రి, కాసేపు సిరితో ఆడుకోవడం ఇదే దేవ్ ప్రపంచం ఒకేసారి తలక్రిందులయ్యింది. విషయం తెలుసుకున్న దేవరాజ్, రాధిక, సురేష్, నందినిలు దేవ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఒక వైట్ క్లాత్ చిన్న మూట చూపించి ఇతనే నీ తండ్రి అని చెప్తారు హాస్పిటల్. అప్పటి వరకు విషయం తెలిసి కూడా ఎలాంటి రియాక్షన్ లేకుండా ఉన్న దేవ్ ఒక్కసారిగా గుండెలవిసేలా ఏడ్చాడు. నాకు ఎవరూ లేరు డాడీ, నీతో పాటు నన్ను తీసుకెళ్ళు అంటూ తల్లి మీద ప్రేమ, తండ్రి మీద ప్రేమ ఒకేసారి వెళ్ళగక్కాడు. అది చూసి నందిని, రాధిక చలించిపోయారు. అతని దహన సంస్కారాలు అయ్యాక నైన్ డేస్ పూజకి వచ్చిన దేవ్ వాళ్ళ ఫాదర్ దగ్గర పనిచేసే వాళ్ళు దేవ్ని కూడా పనికి రమ్మంటారు. ఇక పైన నీ ఖర్చులు నువ్వే పెట్టుకోవాలి, అది నువ్వే సంపాదించుకోవాలి అని చెప్తారు. మరి స్కూల్? అమాయకంగా అడుగుతాడు దేవ్. తిండికే ఠికానా లేదు, ఇంకా స్కూల్ ఫీజు ఎవరు కడతారురా నీకు అని నవ్వుతారు ఒకరు. ఆ మాట విన్న రాధిక, నందినిలు ఆలోచనలో పడతారు. చదువుకయ్యే ఖర్చు నందిని ఆంటీ, మిగతా ఖర్చులు మా మమ్మీ పెట్టుకుంటామని మాట్లాడుకుని దేవ్ని మా ఇంటికి తీసుకొచ్చారు. అలా దేవ్ నాకు పరిచయం అంటూ చెప్పింది సిరి. ఏంటి నువ్వు లవ్ స్టోరీ చెప్పు అంటే దేవ్ ఫ్లాష్ బ్యాక్ చెప్పి నన్ను ఏడిపిస్తున్నావు నువ్వు అంటూ కళ్ళు తుడుచుకుంది నేహ. ఏంటి నువ్వు ఏడ్చావా అని అడిగింది సిరి. మరి నువ్వు నవ్వుతున్నావా? ఒకసారి కళ్ళు తుడుచుకో అంది నేహ. అప్పుడు చూసుకుంది సిరి తన చిక్స్ పై వాటర్. తను కూడా ఏడ్చిందా? మళ్ళీ దేవ్ ఆలోచనలకు వెళ్ళిపోయింది సిరి. హలో ప్లీజ్ కంటిన్యూ చేయి అంటుంది నేహ. సారీ ఇవాళటికి ఇంతే, మరి రేపు ఎప్పుడైనా చెప్తాను, అర్జెంట్ కాల్ చేసుకోవాలి, సారీ అంటూ వెళ్ళిపోయింది సిరి. లవ్ స్టోరీ చెప్పమంటే సాడ్ స్టోరీ చెప్పి ఏడిపించింది రాక్షసి అనుకుంటూ ఫోన్లో బిజీ అయిపోయింది నేహ. దేవ్ టూ డేస్ ఉండొచ్చు కదా అంది దీప. నో దీప, అక్కడ సిచ్యువేషన్ బాలేదు. రెండుసార్లు అటాక్స్ జరిగాయింది సిరి పైన. అప్పటి నుంచి తనని ఫుల్గా టైట్ చేసేసాను, తిట్టుకుంటూ ఉండొచ్చు నన్ను అని నవ్వుతాడు దేవ్. ఇంకా ఎన్ని రోజులు ఇలా అని అడిగింది. ఏమో, బహుశా తను ఎవరినైనా ఇష్టపడే వరకు అన్నాడు దేవ్. అది నువ్వే ఎందుకు కాకూడదు అంది. మిరాకిల్స్ మూవీస్లో జరుగుతాయి, రియల్ లైఫ్లో కాదు.
అంత ఆశ కూడా లేదు అంటాడు బ్యాగ్ సర్దుకుంటూ. ఆశ లేదు మరి ప్రేమ లేదా అంది. దీపా ప్లీజ్ అన్నాడు. ఓకే, సిరి ఎవరినైనా ఇష్టపడితే పెళ్లి చేసేస్తావా అని అడిగింది. అఫ్ కోర్స్ చేస్తాను అన్నాడు. మరి వదిలి ఉంటావా అని అడిగింది. నో, తనని వదిలేస్తే ఎలా? తన ఆస్తి నాకు కావాలి కదా అన్నాడు. సిరి ఆస్తిని వదలవా? సిరి అనే ఆస్తిని వదలవా అని అడిగింది. దీప, నువ్వు డిటెక్టివ్ ఏజెన్సీ పెట్టుకో, ఫుల్ బిజీ అయిపోతావు అన్నాడు. నువ్వేంటో నాకు తెలుసు దేవ్, ఒకసారి ఆలోచించు అంది. సాధ్యం కాని దాని గురించి ఆలోచించకూడదు దీప అన్నాడు. రిషి అంత చెడ్డ మనస్తత్వం సిరికి లేదు దేవ్ అంది. I know, తను చాలా అమాయకురాలు. మొన్న ఏం జరిగిందో తెలుసా అంటూ సిరి ఫోన్లో రిషిని తిట్టిన విషయం చెప్తాడు. ఇద్దరు కాసేపు నవ్వుకుంటారు. అప్పుడే జై వచ్చి డాడీ మళ్ళీ ఎప్పుడు వస్తావ్ అని అడుగుతాడు ముద్దుగా. నువ్వు నన్ను బాగా మిస్ అవుతావు చూడు, అప్పుడు వస్తాను నీ కోసం అంటాడు ఎత్తుకొని. అయితే ఇప్పుడే మిస్ అవుతా అంటాడు తన చిట్టి చిట్టి మాటలతో. దేవ్ నవ్వుతూ అలా కాదు, దూరంగా ఉంటేనే మిస్ అవుతాం అంటాడు. మరి సిరి దగ్గరుండి కూడా మిస్ అవుతున్నావు కదా అంటుంది దీప నవ్వుతూ. కోపం నటిస్తూ జై, నేను వెళ్ళాక మమ్మీని బాగా ఏడిపించు అంటాడు దేవ్. ఆ మాట విని దీప నవ్వుతుంది. నిద్ర రావడం లేదు. మనసంతా గందరగోళంగా తయారయ్యింది. లేచి కూర్చుంది. పక్కన చూస్తే నేహ మంచి నిద్రలో ఉంది. కాసేపు స్విమ్మింగ్ చేయాలి అనిపించింది. బెస్ట్ ఐడియా అనుకుంటూ స్విమ్మింగ్ డ్రెస్లోకి మారి పూల్లోకి దిగి స్విమ్మింగ్ చేస్తుంది. ఒక్కసారిగా దేవ్ ఆలోచనలో పడిపోయింది సిరి. చిన్నప్పుడు తనకి స్విమ్మింగ్ దేవే నేర్పించాడు. తనకు ఆరేళ్లు ఉన్నప్పుడు మమ్మీ చనిపోయింది. నైట్ లేచి బాగా ఏడ్చేది. అప్పుడు దేవ్ దగ్గరికి తీసుకొని కథలు చెప్పేవాడు, కబుర్లు చెప్తూ పడుకోబెట్టేవాడు. అలా కొన్ని ఏండ్లు సాగింది. తన బెస్ట్ ఫ్రెండ్ దేవ్. పొద్దున లేచింది మొదలు స్కూల్కు వెళ్ళే వరకు, స్కూల్ నుంచి రాగానే రాత్రి తిని పడుకునే వరకు దేవ్తోనే ఉండాల్సిందే. అసలు తను దేవ్ లేకుండా ఊహించుకునేది కాదు. తన కోసం దేవ్ స్కూల్ నుంచి పిక్నిక్స్, ఎక్స్కర్షన్లకు కూడా వెళ్ళేవాడు కాదు. అలాంటి దేవ్ని చూసి ఇప్పుడు తను ఎందుకు భయపడుతుంది ఆలోచించింది సిరి. ఇదండి వాళ్ళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.